మంగళగిరి రోడ్డు చినకాకాని గ్రామంలో కావూరి ప్రమీల అను ఆమె జైపాల్ అనే వ్యక్తితో కొన్ని సంవత్సరాల నుంచి సహజీవనం చేస్తూ ఉంది. ఊరు బయట కోళ్ల ఫారం వద్ద నివాసం ఉంటున్నారు. వీరు అర్ధరాత్రి గొడవపడి ప్రమీల తన ఇంట్లో కూరగాయలు కోసే కత్తితో జైపాల్ ని పొట్టలో ఒక్కసారిగా పొడిచింది. అతను బయటికి వచ్చి కేకలు వేయగా చుట్టుప్రక్కల వారు అతని విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ కి చేర్పించారు. అక్కడ చికిత్స పొందుతున్నాడు. పోలీస్ స్టేషన్ కి ఈ రోజు ఉదయం స్టేట్మెంట్ రికార్డు చేయడానికి తీసుకుని వచ్చారని సమాచారం. మంగళగిరి రూరల్ పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. సమాచారం ప్రస్తుతం జైపాల్ కి ప్రాణాపాయం ఏమీ లేదని పూర్తి సమాచారం తెలియాల్సి ఉందని తెలిపారు.
తీసుకో ఎందుకు మేము ఫుల్ అసలు ఉన్నాగా నువ్వు లేకుండా
బ్లడ్ అన్నీ అక్కడ మరక.
ఇక్కడ తప్ప ఇంకేం లేదు.
మీరు వెళ్ళిపోండి.
ఇది ఎన్నో సార్? మూడోది సార్.
మూడు ఆ ఫస్ట్ దానికి రెండు డోర్లు ఉన్నాయా? దానికి ఫ్రంట్ డోర్ ఇటు డోర్ ఒక డోర్.